Audio Jungle.
Picture పెట్టండి, పెట్టండి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్ ఫలితాలలో మన మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని వాగ్దేవి జూనియర్ కళాశాల విద్యార్థులందరూ కూడా ఒక ప్రపంచం సృష్టించడం చాలా ఆనందంగా ఉంది. ఇందుకు కారణమైన నిజంగా మా అధ్యాపకులందరూ కూడా ఇన్నోవేటివ్ సైంటిఫిక్ టీచింగ్ అప్రోచ్తో నాణ్యమైన విద్యను అందిస్తూ అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసే శక్తి మనకు ఉందని చెప్పేసి ఈ రోజు నిరూపించడం జరిగింది. దీనికి నిజంగా మా యాజమాన్యం తరఫు నుండి మా అధ్యాపకులందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను సార్. ఎందుకంటే సెకండ్ ఇయర్ విద్యార్థులు 992 మార్క్స్ సాధించడం జరిగింది సార్. మన బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ పరిధిలో 1000 మార్క్స్ కానీ 992 మార్క్స్ సాధించడం జరిగింది ఎంపీసీ విభాగంలో. అదేవిధంగా బైపీసీ విభాగంలో 991 మార్క్స్ సాధించడం జరిగింది రక్ష అనే అమ్మాయి. అదేవిధంగా ఫస్ట్ ఇయర్ ఎంపీసీ విభాగంలో కూడా 468 మార్క్స్, 470, 468 మార్క్స్ సాధించడం చాలా ఆనందంగా ఉంది. అదే బైపీసీ విభాగంలో కూడా 436 మార్క్స్ సాధించడం జరిగింది 440 మార్క్స్కి. కాబట్టి చరిత్ర సృష్టించాలన్నా, చరిత్ర తిరగాలన్నా అది కేవలం వాగ్దేవికే సాధ్యమని చెప్పేసి మా విద్యార్థులందరూ నిరూపించడం అంటే చాలా ఆనందంగా ఉంది. కాబట్టి విద్యార్థులందరూ ఇదే విధంగా, ఇదే ప్రోత్సాహంతో, ఇదే ఆత్మవిశ్వాసంతో, ఇదే పట్టుదలతో ముందుకు పోయి జీవితంలో ఒక పెద్ద స్థాయికి ఎదగాలని చెప్పేసి విద్యార్థులందరినీ కూడా రోజు మేము మోటివేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఇంతటి ఘన విజయాన్ని సాధించినందుకు ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా ఈరోజు మహబూబ్ హైదరాబాద్ కార్పొరేట్ కళాశాల ధీటుగా మహబూబ్నగర్లోని కొన్ని కళాశాలలు ఉన్నాయని చెప్పేసి మా మీద నమ్మకంతో వారి యొక్క భవిష్యత్తును, విద్యార్థుల యొక్క భవిష్యత్తును, వారి యొక్క చిన్నారుల యొక్క భవిష్యత్తును మా చేతిలో పెట్టడం, దాన్ని కూడా మేము నిరూపించడం అంటే చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు రిజల్ట్ వచ్చిన సందర్భంగా తల్లిదండ్రులందరూ కూడా, విద్యార్థులతో పాటు తల్లిదండ్రులందరూ కూడా ఇప్పుడు మీడియా సమక్షంలో మీ అందరూ చూడడం జరిగింది. తల్లిదండ్రులు కూడా రావడం, వాళ్ళందరూ కూడా మనను అభినందించడం అంటే చాలా ఆనందంగా ఉంది. మేము కోరుకున్నది ఒకటే, డబ్బు సంపాదన ధ్యేయం కాక, వ్యాపారమే ఉద్దేశం కాక, తల్లిదండ్రుల యొక్క ఆదరాభిమానులు పొందడమే మా వాగ్దేవి యాజమాన్యం యొక్క ముఖ్య ఉద్దేశము. ఎందుకంటే ఈరోజు తల్లిదండ్రులందరూ వచ్చేసి ఒక తన కొడుకులాగా, నన్ను కూడా ఒక కొడుకులాగా భావించుకొని, శభాష్ నాన్న, నువ్వు మా అమ్మాయిని చాలా మంచిగా కష్టపడి మా అమ్మాయిని ర్యాంక్ తీసుకొచ్చామని చెప్పేసి మా అందరం కూడా మనం అప్రిషియేట్ చేయడం అంటే నిజంగా అంతకంటే గౌరవపడవలసిన విషయం లేదు. నిజంగా ఒక జన్మ పూర్వజన్మలు చేసుకున్న మా ఒక సుకృతం అని కూడా నేను అందరూ కూడా. ఎందుకంటే ఇటువంటి చిన్నారులందరినీ కూడా మార్చి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కలలు నిజం చేస్తున్నారు సార్. నిజం చెప్పాలంటే దానికి కారణం ఎవరంటే మా ప్రిన్సిపాల్ మేడం గారు గీతాదేవి మేడం గారు, అకాడమిక్ పవన్ మేడం గారు, మరి మా యాజమాన్య సభ్యులు, మరి మా అధ్యాపకులందరికీ కూడా, మా వైస్ ప్రిన్సిపాల్ జ్యోతినాథ్ సార్ గారికి, మరి అధ్యాపకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ కూడా మన మీడియా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఇదే విధంగా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం కూడా, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం కానీ ప్రైవేట్ స్కూల్లో పనిచేసే ఫ్యాకల్టీ అందరూ కూడా ఈ రోజు అందరూ కూడా హైదరాబాద్ కార్పొరేట్ దండగా మహబూబ్నగర్లోని కొన్ని కళాశాలలు ఉన్నాయని చెప్పేసి మేము అందరం ప్రోత్సహించడం, అటువంటి పిల్లలందరూ మాకు రావడం, అటువంటి పిల్లల లోపల ఉన్న అంతర్గత శక్తిని మేము వెలికి తీయడం, ఈ రోజు నిజంగా పర్ఫార్మెన్స్ మంచిగా ఉంది. వారి యొక్క అంటే రిజల్ట్ విషయంలో కూడా ఈ రోజు ఉత్తమ ప్రతిభ కనబరచడం అంటే, ప్రపంచం సృష్టించడం అంటే నిజంగా చాలా గర్వపడుతున్నాం సార్. ఇటువంటి విజయాలు సాధించినందుకు మా మీడియా తరఫు నుండి మీ అందరి తరఫు నుండి ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులందరికీ కూడా నిజంగా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను sir. Thank you sir, thank you so much sir.
Audio Jungle.